ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్రిస్మస్ పండుగ నెల డీసెంబర్ 13వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము సంతానం వాగ్దానము.
2025
లూకా సువార్త 1వ అధ్యాయము 41వ వచనము. ఎలీసబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు జననము గర్భంలో ఉన్న శిశువును కూడా గంతులు వేయించినది, ఎంతో ఆనందింపచేసినది. ఎలిజబెత్ జెకర్యా అనే దేవుని యాజకుని యొక్క భార్య. వారు వృద్ధాప్యంలో ప్రవేశించినను అప్పటికి ఇంకా వారికి సంతానం లేదు. అయినను ఎన్నడూనూ దేవుని మీద వారు నేరం వేయలేదు. ఒకనాడు దేవాలయంలో ధూపం వేస్తున్న జకర్యాకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై దేవుడు తనకు స్వాస్థ్యమైన బిడ్డను అనుగ్రహించబోతున్నాడని శుభవర్తమానం వినిపింపచేసెను. వారు వృద్ధాప్యానికి వెళ్ళిపోయినను దేవుడు తన స్వాస్థ్యమును ఇవ్వడం ఆపలేదు. ఎలిజబెత్ అమ్మగారు స్వయంగా మరియమ్మ గారికి బంధువురాలు. ఆమెకు దేవుడు చేసిన అద్భుతమును, దేవుడిచ్చిన ప్రత్యక్షతను దేవదూత తెలిపెను. ఆమె గర్భం ధరించినది ఎవరికీ తెలుపకపోయినను తెలిస్తే హేళన చేస్తారని ఎలిజబెత్ అమ్మ గమ్మున ఉండిపోయినను దేవుడు ఆమెకు చేసిన గొప్ప కార్యమును దేవదూత ద్వారా మరియమ్మకు తెలిపినది. ఆమె ఇప్పుడు గొడ్రాలు కాదు, గర్భవతి, నిండు గర్భిణి, ఆరో మాసం జరుగుచున్నదనే శుభవర్తమానము మరియమ్మ గారికి దేవదూత తెలిపినది. వారు నిరీక్షణ ఫలించినది. దేవుడు తన స్వాస్థ్యమును అనుగ్రహించుచున్నాడని వెల్లడించెను. ఆ శుభవార్తను విని ఆనందించిన మరియమ్మ గారు ఎలిజబెత్ అమ్మను పరామర్శించుటకు వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె శుభవచనం చెప్పగా ఆ స్వరం విన్న ఎలిజబెత్ అమ్మగారి గర్భంలోని శిశువు గంతులు వేసెను. వెంటనే ఆమె పరిశుద్ధాత్మ పూర్ణురాలై నా ప్రభువు తల్లి నా గృహంలోనికి వచ్చినదని ఎంతో ఘనపరిచెను. అంతేకాక తన గర్భంలోని శిశువు గంతులు వేసెనని దేవుని ఎంతో స్తుతించెను. కావున మనమును దేవుని యొక్క శుభవర్తమానం పొందడానికి ఆయన ఇచ్చే గర్భఫలములను, మేళ్లను, ఆశీర్వాదములను ఎలిజబెత్ అమ్మగారి వలె నిరీక్షణ కలిగి మరియమ్మ గారి వలె పొందిన ధన్యతను పొందడానికి ఎల్లప్పుడూ దేవుని ఆరాధించేవారుగా దేవుని మార్గంలో గొప్ప స్థితిలో పయనించి అందుకొందుము గాక. ఆమేన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితములలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసునామంలో వేడుకొనుచున్నాము. పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము అని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనందరినీ దినదినాభివృద్ధి చేయుచున్న దేవుడు మహాభివృద్ధితో హెచ్చింపు స్థితిలో నిలుపునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసు బాలుడా, యేసు బాలుడా, ఎంతయు వందనం. ఓ బాసురా దేవా కుమారా, భక్తి వందనం. ఓ బాసురా దేవా కుమారా, భక్తి వందనం. యేసు బాలుడా, యేసు బాలుడా, ఎంతయు వందనం.